సంగం మండలం వంగల్లు గ్రామంలోని శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాల్లో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన విశిష్టత గల భీమలింగేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణం, కుంభాభిషేక పూజల్లో పాల్గొనడం పూర్వజన్మ సుకృతమని అన్నారు. గ్రామస్తులు, దాతలు ఆలయాన్ని పునర్నిర్మించుకోవడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆలయ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారని తెలిపారు.
అలక్ష్మీ నే రశ్యతు మనస కామమాకోజం వాసస్సత్యం శ్రీమహి పశూనాకం రూపం.
ఈరోజు ఒక ఉదయమే మొట్టమొదటి కార్యక్రమం కింద ఒక శుభకార్యం, ఆధ్యాత్మిక కార్యక్రమం, ఒక ఆలయ కుంభాభిషేకానికి వెళ్ళి ఎంపీ గారు నేను ఇద్దరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినటువంటి కృష్ణాపురం వాసులకు, మర్రిపాడు మండలంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, నా సహచరులకు, మా నాయకులకు అందరికి కూడా పేరు పేరున నేను వారికి ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల మేరకు ఈ రాష్ట్రమంతా కోట్లాది మొక్కలు నాటడానికి మొన్ననే శ్రీకారం చుట్టారు, కార్యక్రమం మొదలుపెట్టారు. ఈరోజు మనం కూడా మన నియోజకవర్గంలో సంగం మండలం వంగల్లులో అక్కడ ఆలయానికి వెళ్తే అక్కడ కూడా మొక్కలు నాటారు. నేను అక్కడ గమనించాను, అక్కడ ఉన్న కొద్ది స్థలంలో మేమైతే మొక్కలు నాటాం, కానీ మేము అక్కడికి వెళ్ళేటప్పటికే ఆలయం అంతా పచ్చగా కళకళలాడుతాం. ఆలయ పాలక వర్గం, వంగల్లు గ్రామ పెద్దలు అందరూ కలిసి ఇప్పటికే చెట్లు నాటారు. చెట్లు పెద్దవయ్యాయి, వాటి ఫలితాలు ఆ గుడికి సంబంధించి వాడుకుంటాం. కొట్టేయడం జరిగితే దానికి ప్రత్యామ్నాయంగా 100 చెట్లు నాటాలన్నది ఇవాళ ప్రభుత్వం. ఒక్క చెట్టు తొలగిస్తే 100 చెట్లు నాటాలి. నాటేది కేవలం ఫారెస్ట్ అధికారులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వస్తే నాటేది కాదు. గ్రామస్తులు కూడా మీరు భాగస్వాములు కావాలి. బయట కూర్చున్నా ఆక్సిజన్ అందని పరిస్థితులు కూడా మన దగ్గర ఉన్నాయి. కారణం ఏంటంటే వాతావరణం. నాటడం అనేటువంటిది ఇవాళ మన అందరి బాధ్యత. ఎందుకంటే ప్రకృతి అప్పుడప్పుడు మనకి సహకరించడం లేదు. దానికి కారణం సరైనటువంటి చెట్లు కానీ వృక్షాలు కానీ పెంచకపోవడం, ఉన్నటువంటి అటవీ సంపదను కూడా మనం కొట్టేస్తాం. ఎక్కడ అటవీ సంపద ఉన్నా ఇది ఫారెస్ట్ అధికారులు ఫారెస్ట్ అని చెప్పినా వాళ్ళ కన్నుగొప్పి మనం ఏదో ఒకటి చేస్తానే ఉంటాం. గ్రామాలు 46 మండలాలు ఉంటే ఒక్క మర్రిపాడు మండలానికి తప్ప మిగతా 45 మండలాలకి త్రాగునీరు సాగునీరు వచ్చే అవకాశం ఉంది. ఈ మండలానికి మాత్రం ఏ వైపు నుంచి లేదు. కారణం ఏంటంటే ఇది బాగా ఎత్తులో ఉండడం ఒకటి, కొండ కింద గ్రామాల్లో ఈ మండలం ఏర్పాటు చేయడం, ఈ మండలము ఇటు నెల్లూరు జిల్లాలో చివరిది కావడం, కడప జిల్లాకి ఇది మొదటిది కావడం, ఇవన్నీ కలిసిన దానివల్ల ఈ మండలంలో కొంత అభివృద్ధి లేదు అని ఆలోచన చేసి గతంలో నేను శాసనసభ్యుడిగా, ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు చేపట్టాను. ఈ ప్రాంత ప్రజలు త్రాగునీటికి, సాగునీటికే కాదు, మంచి ఆరోగ్యానికి కూడా దూరం అవుతున్నటువంటి పరిస్థితులను గమనించి రాష్ట్ర ప్రభుత్వం రెండవ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మన మండలానికి మంజూరు చేసి ఇప్పటికే తాత్కాలిక భవనాల్లో ప్రారంభించడం జరిగింది.